హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అస్సలు బాగోలేను. సో దీనికన్నా ఒక్కరోజు ముందరనంగా మా ఆయన డ్యూటీ నుంచి వచ్చాడనమాట. రాగానే ఆఫ్టర్నూన్ 3:30 కల్లా వచ్చాడు. సో ఇంకా లంచ్ అలా పెట్టానో లేదో తినేసినాడు. అప్పుడు చెప్తున్నాడు అనమాట, ఎలాగ నేను ఆఫీస్ పని మీద వేరే స్టేట్కి వెళ్ళాలి అనేసి. సో ఆ మాట విన్నప్పటి నుంచి నా మనసు మనసులో లేదు, కంగారు, భయము అన్నీ ఒకసారిగా అలా వచ్చేసాయి. మా ఆయనని అడిగాను, ఇప్పుడు ఎందుకు వెళ్ళాలి అని అంటే, లేదు చెప్పిన తర్వాత వెళ్ళాల్సిందే అనేసి. సరే అనేసి ఇంకా ఆ రోజంతా డల్గా ఉన్నానండి. ఇంకా మా ఆయనతో మాట్లాడుతున్నా కానీ ఏదో తెలియని టెన్షన్ అనమాట. సో ఇలాగా మా ఆయన మేము పెళ్ళైనప్పటి నుంచి, నాకు పెళ్ళైనప్పుడు కాశ్మీర్లో మేము ఉన్నాము ఒక 2.5 సంవత్సరాలు. ఆ తర్వాత హైదరాబాద్లో 3.5 సంవత్సరాలు అలా ఉన్నాము. ఇప్పుడు రాజస్థాన్కి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. ఈ 3 సంవత్సరాల్లో కనీసం అంటే మా ఆయన ఒక 5 టైమ్స్ అయినా కానీ ఆఫీస్ పని మీద వేరే స్టేట్కి అయితే వెళ్ళాడు. వెళ్ళిన ప్రతిసారి నేను చాలా ధైర్యంగా ఉండేదాన్ని, ఎందుకంటే మా ఆయన మీద నమ్మకం అలాంటిది. సో అలా ఉన్న తర్వాతకి ఇప్పుడు మా ఆయన వెళ్తా అన్నప్పుడు నాకు కంగారు అనిపించింది అనమాట. సో ఇప్పుడే మీరు అనుకోవచ్చు, ఏంటక్క ఇప్పుడే కదా అన్నావు మా ఆయన మీద నమ్మకము అనేసి, ఇప్పుడేంటి ఇలాగా అనేసి. సో మా ఆయన మీద ఇప్పుడు కూడా నమ్మకమేనండి, కానీ ఏదో తెలియని ఇప్పుడు ఉన్న పరిస్థితుల మీద నమ్మకం లేదు. సో దాన్ని బట్టే ఈ కంగారంతా. సర్లే అనేసి ఇంకా మా ఆయనకి ఇంకా నైటే బ్యాగ్ మొత్తం సెట్ చేసేసాను. షూసు, ఇంకా ఆయనకు కావాల్సినటువంటి యూనిఫామ్ కానీ బుక్ ఇవన్నీ ఉంటాయి కదా, ఏవేవి కావాలో అవన్నీ పెట్టేశాను. ఇంకా మా ఆయన అయితే 4:30కే లేచి కొంచెం వర్క్ ఉంటే చేసుకుంటూ ఉన్నాడు. సో ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మా ఆయన ఒకసారి బాత్రూమ్కి వెళ్తుంటే నేను పాలైతే వేడి చేస్తున్నాను అనమాట. ప్రతిసారి లంచ్ కానీ అలాగా ప్రిపేర్ చేసి ఇచ్చేదాన్ని. ఇంకా ఈసారి మా ఆయన వద్దులే ట్రైన్లోనే కదా వెళ్ళేది, సో ఫుడ్ అయితే ఉంది ఏమొద్దు అనేసి అన్నాడు. సర్లే అనేసి ఇంకా కనీసం పొద్దున్నే పాలన్నా తాగి వెళ్తాడు అనేసి కాన్ చేస్తున్నాను. ఇంకా మా ఆయన ఇంకా షేవింగ్ అలా చేసుకుంటే బ్రష్ అవన్నీ కూడా ఒక చిన్న పాకెట్లు అయితే వేస్తున్నాను అనమాట. అప్పుడు కూడా ఏదో తెలియని విధానం ఉంటుంది నాకు. సో ఫైనల్గా అయితే మా ఆయన అయితే రెడీ అయ్యి ఇంకా అన్ని కార్డులు అన్నీ ఉన్నాయా లేదా అనేసి అన్నీ చెక్ చేసుకుంటున్నాడు అనమాట. సో అన్నీ అయితే పట్టేసుకున్నారు. సో ఇంకా కింద ఫోన్ వచ్చిందనమాట, వేరే అన్న కూడా వచ్చినారు. సో రిసీవ్ అంటే రైల్వే స్టేషన్కి డ్రాప్ చేయడానికి. సో ఇంకా మా ఆయన అయితే వెళ్తున్నాడు. పిల్లల్ని అయితే పడుకొని ఉన్నారు, 5 గంటలప్పుడు కదా పిల్లలు పడుకొనే ఉన్నారు. నైట్ ఇంకా పిల్లలకి నచ్చ చెప్పాడు అనమాట, అమ్మని సతాయకూడదు, జాగ్రత్త ఇంటి దగ్గర ఉండాలి అనేసి. సో ఇంకా మా ఆయన ఫైనల్గా అయితే బయలుదేరాడు. బయటకు వచ్చాడో లేదో షూ బ్యాగ్ ఒక కవర్లో పెట్టానన్నమాట. అది మళ్ళీ గుర్తొచ్చింది, ఇంక మళ్ళీ వెంటనే ఉండు బ్యాగ్ తీసుకురాలేదనేసి ఇంకా మళ్ళీ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతున్నారు.
సో, ఈ టైంలో అంటే 7వ తారీఖు నుంచి ఇప్పటి డేట్ వరకు ఇంకా దేశంలో అంతా అల్లకల్లోలంగా ఉన్నది. ఇంకా తర్వాత ఏదేదో జరుగుతున్నాయి. ఏవేవో మనం కూడా న్యూస్‌లో వింటూ ఉన్నాం కదా! సో, ఇంక అప్పటి నుంచి కొంచెం కంగారండి. ఆఫీస్ పని మీద ఎక్కడికన్నా వెళ్తారు అనంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు భరోసా అనేది లేకుండా అయిపోయింది. సో, కొద్దిసేపటి వరకు ఇంకా నాకు మనసుకి చాలా ఇదనిపించింది. ఇంకా కాసేపు అలాగే కూర్చొని సర్లే నా మనసుకు నేనే ధైర్యం చెప్పేసుకున్నాను. తర్వాత పిల్లలైతే లేచారు. ఇంకా అడిగారనమాట. అప్ప అంటే మా ఆయన ఆఫీస్ పని మీద ఊరెళ్తున్నాడన్న విషయం కూడా మా పిల్లలకి తెలియదు. తెలిసిన అంటే వాళ్ళకి తెలిసిన వయసు కూడా కాదు కదా అనేసి, అంటే అప్ప, అమ్మ ఊరికెళ్ళిపోయాడా అనేసి అంటున్నారు పిల్లలు. ఆ నాన్న ఊరికెళ్ళిపోయాడు, వస్తాడు తొందరలో అనేసి పిల్లలకి నచ్చ చెప్పేసి పిల్లలకి టిఫిన్ తినిపించేసాను. ఇంకా ఆ తర్వాతకి మధ్యలో మధ్యలో నేనైతే కాల్ చేస్తూనే ఉన్నాను మా ఆయనకి. తిన్నారా? ఎక్కడి వరకు చేరుకున్నారు? అది ఇదని. ఇంకా ఆయన ఉండి బానే ఉంది. చేరుకున్నాక నేనే కాల్ చేస్తానులే అనేసి అన్నాడు. ఈ టైంలో మనకి కాల్స్ ఒక్కటే కదా! సో, ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను కానీ నా మనసైతే ఏదో తెలియని భయంగా ఉందండి అసలు. లేదంటే ప్రతిసారి నేను చాలా ధైర్యంగా ఉంటాను ఈ విషయంలో. సో, ఇంకా సరే అనేసి ఇంకా మనసుని ఏదో ఒకటి డైవర్ట్ చేయాలి కదా! అందుకనే పనిలో బిజీగా ఉండడం, ఏదో ఒక వర్క్ అలా చేసుకుంటూనే ఉన్నాను. ఇంకా పిల్లలు ఇంకా మా వారు వెళ్ళిపోయారు కదా! ఇంకా పిల్లలు కూడా మధ్యలో అడుగుతూనే ఉన్నాడు. అంటే ఆఫ్టర్‌నూన్ లంచ్ కల్లా మా ఆయన వచ్చేసాడు కదా! సో, అయితే ఇంకా పిల్లలు ఆ టైం చూసినప్పుడల్లా అడిగేవాళ్ళు. సో, నాకు కూడా అండి ఈసారి మా ఆయన వెళ్ళినప్పుడు నైట్ టైమ్స్ నిద్ర పట్టేదా కాదే, ప్రశాంతంగా పడుకునేదాన్ని. ఇంట్లో మనిషి లేడంటే నిద్ర పట్టేది కాదు. తెల్లవారుజామునే లేసేదాన్ని. నైట్ కొంచెం లేట్‌గా పడుకోవడము. అసలు ఆ ఉన్న కొన్ని రోజులంతా కూడా నాకి ఇట్లనే గడిచిపోయింది. ఏటో తెలియదు కానీ ఈసారి అలాగా. అందులో బయట ఎంత పరిస్థితులు ఉన్నాయో మీ అందరికీ తెలిసిందే కదా! సో, మా లైఫ్ ఒక్కోసారి ఇలాగే ఉంటుందన్నమాట. సో, మనం అంటే ఊర్లో ఉంటే బంధువుల మధ్యలో, తెలిసిన వాళ్ళ మధ్యలో ఉంటూ ఉంటాం కదా! సో, ఇక్కడైతే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నా గానీ ఇంట్లో వాళ్ళు ఉన్నట్టుగా కాదు కదా! కొద్దిగన్నా తేడా అయితే ఉంటుంది. సో, ఇంకా సర్లే అనేసి ఆ రోజు చాలా బిజీగా, ఆ రోజనే కాదు, మా ఆయన వెళ్ళిన కొన్ని రోజుల వరకు అట్లనే ఉన్నాను. ఇంకా పిల్లలకు కూడా నేనే చూసుకోవాలి కాబట్టి ఇంట్లో పనులన్నీ అలాగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకో విషయం అంటే ఏంటంటే ఇప్పుడు operation sindoor అంత అయిపోయింది అని అనుకుంటున్నారు కానీ ఇంకా అయితే జరుగుతూనే ఉందండి. వీళ్ళేమో ఆపేసాము అని అంటున్నారు కానీ అసలు అసలు లేదు. బోర్డర్‌లో ఉండే వాళ్ళకైతేనే తెలుసు వాళ్ళు ఇంకా కాల్పులు చేస్తూనే ఉన్నారు అనేసి. సో, ఈ రకంగా అయితే కొన్ని రోజులు మనశ్శాంతి లేకుండా ఎంతో మంది సోల్జర్స్ చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా. కనీసం అంటే ఒక 6 మెంబర్స్ చనిపోయారండి ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కరు. ఇప్పుడు మనకు తెలిసినటువంటి మురళీ నాయక్ అబ్బాయి కూడా చిన్న వయసులోనే జరిగింది కదా. సో అలాంటి కొంతమంది ఏజ్డ్ ఉండేవాళ్ళు, పిల్లలు ఉండేవాళ్ళు, కొంతమంది అయితే కొన్ని రోజుల్లోనే గృహప్రవేశం చేసుకుంటారనగా ఎన్నో లక్షలు పెట్టి ఇల్లు కట్టించుకున్న వాళ్ళు కూడా ఒక్కొక్కరి బాధని న్యూస్లో చూసినప్పుడల్లా చాలా బాధ అనిపించేది. కానీ అండి, ఇంత దేశం కోసము వాళ్ళ ప్రాణాలను కూడా తెగించకుండగా, ఆలోచించకుండగా, భార్య పిల్లల కోసం ఆలోచించకుండగా, తల్లిదండ్రుల కోసం ఆలోచించకుండగా ఇంత ప్రయాస పడుతున్నటువంటి సోల్జర్స్ మాత్రం ఎక్కడ కూడా విలువ అనేది లేదు. నిజంగా చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో నేను ఒక ఇన్స్టాలో ఒక వీడియో చూశానన్నమాట. ఒక అతను, అంటే అతను ఆర్మీ పర్సన్. సో అంటే పిలిచారు కదా అందరినీ, వెనక్కి రావాలి, ఎవరైతే సెలవులో ఉన్నారో వెనక్కి రండి అనేసి. అతనికి సీట్ దొరకలేదండి. సీటు దొరకగా బాత్రూమ్ల దగ్గర ఉంటది కదా వాష్రూమ్స్, అక్కడ పడుకొని ఉన్నాడు. సో అది చూసి ఒక్కరు కూడా కనికరం కూడా రాలేదు. ఇది అండి మన దేశంలో ఒక సైనికుడికి ఇచ్చే విలువ. అతను అలాగా వాష్రూమ్, అతను యూనిఫామ్ కూడా వేసుకొని ఉన్నాడు. కనీసం అతని యూనిఫామ్ నైనా గుర్తుపట్టాలి కదా. కనీసం ఆ భోగిలో 73, 74 మంది ఉంటారు ఒక భోగికి వచ్చేసి. అంతమందిలో ఒక్కరు కూర్చోబెట్టడానికి జగ ఇచ్చినా కూడా అతనికి అక్కడే తెలుస్తుంది మనము దేశానికి విలువ ఎలా ఇస్తున్నారు, ఒక సోల్జర్స్కి విలువ ఇస్తున్నారు. మనిషి ఉన్నప్పుడు ఎవ్వరు విలువ వేయరు, కానీ అతను చనిపోయినప్పుడు మాత్రము ఓ తెగ వీడియోలు పెడతారు, సెల్యూట్లు కొడతారు, ఏదేదో చెప్తారు. కానీ మనిషి నిజంగా బ్రతికున్నప్పుడు మాత్రం ఎవరికి ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా ఉందండి? ఇప్పుడు దేశమంతా కాపాడేది ఒక్క సైనికుడే కదా, ఇంకెవరన్నా ఉన్నారా? సో వాళ్ళకి పెళ్ళాం పిల్లలు అంటూ ఉంటారు కదా. సో అది కూడా ఆలోచించలేకుండా ఉంటున్నారు. సో అలా ఉంది మన దేశ పరిస్థితి, మన దేశ విధానాలు అలా ఉంటున్నాయి అన్నమాట. కొంచెం కూడా ఆలోచన లేదు. సో ఇంకా ఒక్కొక్క రోజు ఒకటి వింటూ ఉన్నప్పుడల్లా చాలా బాధ అనిపించేది. ఆ తర్వాతకి ఇంకా మా పిల్లలు డాడీతో మాట్లాడతామంటే మా ఆయనే వీడియో కాల్ చేస్తే పిల్లలిద్దరు కూడా డాడీతో మాట్లాడుతున్నారు, అప్ప తొందరగా రాప్పా అనేసి. సో అండి, మా లైఫ్ ఒక్కొక్క రోజు ఒక రకంగానే గడిచిపోతూ.